మనకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం వెంటనే చాలా గడబిడగా అయిపోతాం. ఒక విధంగా చూడాలంటే మనకు ఒక రకమైనటువంటి అసహనం ఏర్పడిపోతుంది. కానీ మనకు సమస్య వస్తూనే మనం ప్రశాంత పరిస్థితుల్లో ఆ సమస్య గురించి ఆలోచన చేయాలని ప్రయత్నం చేయాలి. కానీ మన శారీరక ధర్మం ఆ ప్రాబ్లం వస్తూనే మనలో ఒక రకమైనటువంటి అలజడి, వణుకును పుట్టించేస్తుంది. అందుకని మనకు సమస్యను అర్థం చేసుకునేటటువంటి పరిస్థితులు మనకు కలగవు. కాబట్టి సమస్య వస్తూనే మనం ప్రశాంత పరిస్థితుల్లో ఆ సమస్య గురించి ఆలోచిస్తే సమస్యకు పరిష్కారం కాదు, సమస్యే తొలగిపోతుంది. సమస్య అవగాహన చేసుకోవాలి. సమస్యను అవగాహన చేసుకుంటే సమస్య తొలగిపోతుంది, పరిష్కారంతో పనే లేదు. మనకు అవగాహన కానంత వరకే అది సమస్య. అవగాహన అయిందా అది సమస్యే కాదు, సమస్యే పరిష్కారంతో పని లేకుండా వెళ్ళిపోతుంది.